హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో sankranthi స్పెషల్ రెసిపీ బెల్లం అరిసెలు చేసి చూపిస్తున్నానండి. బెల్లం అరిసెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? తినే కొద్ది కాలం తింటూనే ఉంటాము. మరి ఈ టేస్టీ అరిసెల్ని కొత్త వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో బోలెడని టిప్స్తో విత్ కొలతలతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
స్టెప్ నెంబర్ 1, బియ్యం నానపోసుకోవాలి. నేను ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అంటాం కదా, అవైతే జిగురు ఎక్కువగా ఉంటుంది, అరిసెలకి బాగా వస్తుంది. మీ దగ్గర అవి లేకపోతే నార్మల్ బియ్యంతో అయినా కూడా చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగా వస్తాయి. మీరు ఒకవేళ 2 కిలోలకి అరిసెలు చేసుకోవాలి అనుకుంటే 2.5 కేజీల వరకు బియ్యం పోసుకోవాలి. నేను ఇక్కడ 2 కిలోల అరిసెలకు గాను 2.5 కిలోల వరకు బియ్యం పోస్తున్నానండి. మీరు చూస్తున్న గ్లాస్తో 8 గ్లాసుల వరకు పోసుకుంటున్నాను. మనం పాకం పట్టి పిండి పోసినప్పుడు పిండి కొంచెం పలచగా అయితే పిండి కలుపుకోవడానికి ఇమీడియట్లీ ఎక్స్ట్రా పిండి ఉంటే చాలా మంచిది. కాబట్టి మీరు ముందే ఎక్స్ట్రా పిండి పట్టించుకుని పెట్టుకోండి. మీకు ఒకవేళ పిండి మిగిలింది అనుకుంటే ఆ పిండిలో కొంచెం మినపిండి కలుపుకుని దోశలు వేసుకోవచ్చు, లేదా కొబ్బరి బూరెలు వేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. మిగిలిన పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బియ్యంలోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. నేను తీసుకుంది రేషన్ బియ్యం కాబట్టి కంపల్సరీ ఇలా రాసి కడగండి. రాసి కడగడం వల్ల బియ్యంలోని తెల్లని పిండి లాంటిది బాగా వచ్చేస్తుందండి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక 24 గంటల పాటు పక్కన పెట్టుకోండి. మధ్యలో ఒక 12 గంటలకు ఒకసారి వాటర్ కంపల్సరీ మార్చాలి. 12 అవర్స్కి నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని మూత పెట్టేసి మళ్ళీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత అండి మూత తీసి చూపిస్తున్నాను. బియ్యం అయితే చక్కగా నానిపోయినాయి. ఈ వాటర్ రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని ఒకసారి కడిగి ఈ బియ్యాన్ని వడపోసే స్ట్రైనర్లోకి వడపోసుకోండి. వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోవాలి. ఇలా వడపోసిన బియ్యాన్ని ఒక పొడి క్లాత్ పైన వేసుకుని ఒక 5 to 10 minutes పాటు ఫ్యాన్ గాలి ఆరపెట్టుకోండి. మరీ డ్రై అయిపోకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా చేతికి అంటుతూ ఉండాలి. చెమ్మగా ఉంటే సరిపోతుందండి. అలానే మరీ వాటరీగా ఉండకూడదు. ఇలా మాయిశ్చరైజింగ్ ఉంటే సరిపోతుంది. చక్కగా ఆ బియ్యాన్ని ఈ విధంగా పిండి పట్టి చేసుకోండి. పిండి పట్టిన వెంటనే మీరు ఈ పిండిని పులవకుండా నేను చూపిస్తున్న విధంగా చేత్తో గట్టిగా ఒత్తుతూ పిండి మొత్తం నొక్కి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి పులవదు, తొందరగా మాయిశ్చరైజింగ్ అనేది పోదండి. పాకం పట్టే వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఈ మూత పెట్టేసి ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బెల్లం తీసుకోండి. నేను ఇక్కడ కేజీ బియ్యానికి అరకిలో బెల్లం పడుతుందండి. 2 కిలోల బియ్యం వరకు తీసుకుంటున్నాం కాబట్టి కేజీ బెల్లం పడుతుంది. ఇలా కుంది కొనుక్కున్న వాళ్ళకి చూడండి, ఇక్కడ 900 గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇంకొక 100 గ్రామ్స్ కంపల్సరీ మనం కలిపి వేసుకోవాలి. ఇది మొత్తాన్ని తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మందంగా అడుగు వెడల్పుగా ఉన్న పాత్రను పెట్టుకోండి. తురుముకున్న బెల్లాన్ని వేసేసుకోండి. అలాగే ఎక్స్ట్రా టేస్టీ కోసం నేను ఒక పావు కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార వేయడం వల్ల అరిసెలు చాలా రుచిగా ఉంటాయండి. వేసేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని లో ఫ్లేమ్ మీద ముందు బెల్లాన్ని చక్కగా బాగా కరగనివ్వండి. కరిగిపోయిన ఈ బెల్లాన్ని ఒక గిన్నెలోకి వడపోసే స్ట్రైనర్తో వడపోసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఏమైనా ఉంటే చక్కగా వడపోసే స్ట్రైనర్లో నాగిపోతాయండి. మనం అరిసెలు తినేటప్పుడు ఐస్కి అనేది తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెని ఇంకొకసారి తొలుపుకుని మీరు చేసుకున్న బెల్లం సిరప్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత మంటని మరీ సిమ్లో కాదు, మరీ హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హైలో పెడితే బెల్లం పాకం పలచగా ఉన్నా కూడా అడుగంటుద్దని గుర్తుంచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బబుల్ బబుల్ అన్నీ పోయి క్రీమీగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. మంచి కలర్ రావాలి, మంచి సువాసన వస్తూ ఉంటుంది మీకు పాకం రెడీ అయితే. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని ఈ పాకాన్ని కొద్దిగా వేసుకుని చెక్ చేసుకోండి. మీకు మరీ లేత పాకం ఉండకూడదండి, మరీ ముదురు పాకం ఉండకూడదు, హై ముదురు పాకం ఉండకూడదు. లేతలోనే ఒక రకమైన ముదురు పాకము మనకి ఉండకడితే అది కొంచెం గట్టిగా ఉండేలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడైతే పాకం కరెక్ట్గా వచ్చింది. పాకం వచ్చింది కదా అని గ్యాస్ ఆఫ్ చేయొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి పాకంలోకి ఒక 2 స్పూన్లు ఇలాచి పొడి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవరింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలిపేసుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న తడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో కంప్లీట్గా కలిసి ఉండలనేది లేకుండా కంప్లీట్గా కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. గరిటె ఎక్కడా కూడా ఆపకూడదండి, కంటిన్యూ కలుపుకోండి. ఇలా కాస్త దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు మైదా వేసుకుంటున్నాను. మైదా వేసుకోవడం వల్ల అరిసె పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే ఆయిల్ అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ చలిమిడి అనేది గట్టిపడకుండా ఉంటుంది. మనం అరిసెలు చేసుకునేటప్పుడు మన చేతికి పిండి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంత పిండిని మట్టిగా ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలిన పిండికి మూత పెట్టేసేయండి, ఆరిపోకుండా ఉంటుంది. ఒకవేళ పిండి గట్టిపడిపోయింది అనుకుంటే స్టవ్ ఆన్ చేసుకుని మంటని మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేడి చేయండి. కాస్త సాఫ్ట్గా మెల్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ మీరు అరిసెలు చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న పిండిని చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. మీరు ముందే ఒక 4-5 పాలిథిన్ కవర్స్ తీసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా ఉండేలాగా అరిసెలను చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే 1 by 1 మీరు చేసుకుని పెట్టుకున్న అరిసెల్ని వేసేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దు, అరిసె వాటంతటికి అవి పొంగుతుందండి. పొంగిన తర్వాత మాత్రమే ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు అరిసెలు వేగినంతసేపు కూడా మంటను హై ఫ్లేమ్లో ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. ఒకవేళ బాగా సెగ ఎక్కువైంది అనుకున్నప్పుడు మాత్రమే లో ఫ్లేమ్లోకి ఒక 2-3 నిమిషాల పాటు మార్చుకుని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని అరిసెలు వేసుకోండి. బాగా పొంగుతూ బాగా వస్తాయి. ఇలా వేగిన ఈ అరిసెని గరిటలోకి తీసుకుని మరొక గరిటతో ప్రెస్ చేస్తే ఆ వేడికి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుందండి. ఈ పద్ధతిలో అయినా చేసుకోవచ్చు. అపకలు ఉన్న వాళ్ళు అపకలతో ఒత్తుకోండి. అది కూడా 1 by 1 మాత్రమే వేసుకుని ఒత్తుకోవాలండి. బలవంతాన ఒత్తకూడదు. పై పైన లైట్గా ఒత్తితే మీకు ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని అరిసెలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మీరు వేసిన వెంటనే గట్టిగా నొక్కొద్దు. గట్టిగా నొక్కితే లోపల పిండి అనేది బయటకు వస్తుందండి. అరిసెలు ఎప్పుడు కూడా చల్లారిన కొద్దిగా లోపల ఉన్న పిండి గట్టి పడుతుందని గుర్తుంచుకోండి. మిగిలిన అరిసెలు కూడా ఇదే విధంగా వేసుకుని ప్లేట్లోకి తీసేసుకుని పెట్టుకోండి. కొంతమందికి నువ్వుల అరిసెలు అంటే బాగా ఇష్టపడతారు, మరి కొంతమంది అసలు నువ్వులే తినరు. నువ్వులు ఇష్టపడే వాళ్ళు పాకంలోనే నువ్వులు వేసేసుకుని చేసుకోండి. అలాగే నువ్వులు తినని వాళ్ళు 2 రకాలు కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా కొన్ని నువ్వులు తీసుకుని పాలిథిన్ కవర్ పైన వేసేసుకుని చలివిడిని ఉండలాగా చుట్టుకుని ఆ ఉండకి నువ్వులన్నీ పట్టించేసేసి మరీ పలచగా కాదు మరీ లావుగా కాదు మీడియంగా అరిసెలంతా చక్కగా ఒత్తుకుని మళ్ళీ ఆయిల్లో వేసుకుని సేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుని తీసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, తగ్గేదే లేదు. నేను చూపించిన ఈ కొలతలతో ఈ టిప్స్తో ఒకసారి మీరు చేసుకుని చూడండి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిందే, పాడయ్యే ఛాన్సే లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలని సూచనలు కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.